అయితే తెలుసుకోవాల్సింది ఏంటంటే వాషింగ్ మిషన్. దీని పేరు వచ్చేసి సెమీ ఆటోమేటిక్ మిషన్. దీని కెపాసిటీ వచ్చేసి 8 kg. దీన్ని వాడే విధానం ఇది వచ్చేసి ఫస్ట్ బటన్ వచ్చేసి మనం ఎన్ని బట్టలు వేస్తే, ఒక 4 బట్టలు వేసినామంటే 5 మీద పెట్టుకోవాలా. తర్వాత మనకు దుప్పట్లు వేసుకున్నా కానీ కంబల్స్ వేసుకున్నా కానీ స్ట్రాంగ్ కావాలంటే స్ట్రాంగ్, జెంటిల్ కావాలంటే జెంటిల్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మనం డ్రై అయ్యేదానికి జెంటిల్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇది డ్రై సెలెక్టర్, అది ఎంతవరకు చేసుకుంటామో అంతవరకు డ్రైయింగ్ చేసుకోవచ్చు. పైన వచ్చేసి డ్రై స్పిన్నర్ డ్రై అంటారు దీన్ని. ఇది వచ్చేసి మన బట్టలు ఆరడానికి ఎంత టైమింగ్ కావాలంటే అంత టైమింగ్ మార్చుకోవచ్చు. ఒక 4 మినిట్స్ కావాలా, 10 మినిట్స్ కావాలా, 5 మినిట్స్ కావాలా, ఇది ఆప్షన్ ఇక్కడ ఆప్షన్ చేసుకో. నమస్కారం, నా పేరు బద్రి అండి. మార్కాపురం నుండి వచ్చాను. ముందుగా ఇక్కడ పొదిలి ట్రైనింగ్లో విశ్వకర్మ అనే ట్రైనింగ్ వచ్చాను పొదిలి సెంటర్లో. ముందుగా మనం తెలుసుకోవాల్సింది వాషింగ్ మిషన్. దీని పేరు వచ్చేసి సెమీ ఆటోమేటిక్ మిషన్. దీని కెపాసిటీ వచ్చేసి 8 kgs. దీన్ని వాడే విధానం వచ్చేసి ఇక్కడ 4 ఆప్షన్ ఇచ్చాడు. ఈ 4 ఆప్షన్లో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనం ఎన్ని బట్టలు దీంట్లో వేసుకుంటామో అన్ని బట్టలు వచ్చేసి ఒక 4 కేజీలు వేసుకున్నాం అనుకో, 5 మీద ఇది పెట్టుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి టైమింగ్స్, అది బట్టలు ఎలా అవుతాయో, ఎలా రన్ అవుతాయో, ఎంత స్పీడ్ అవుతాయో దాని టైమింగ్స్, స్ట్రాంగ్గా నార్మల్గా పెట్టుకోవచ్చు. మూడో ఆప్షన్ వచ్చేసి డ్రై సెలెక్టర్, ఇది ఎంతవరకు కావాలా, ఎంత సెలెక్ట్ చేసుకోవాలనేది. ఒక నార్మల్గా డ్రానా వాషింగ్ అనేది డ్రా కావాలన్నా వాష్ కావాలనేది కరెక్ట్గా పెట్టుకోవాలా. ఫోర్త్
నమస్కారం, నా పేరు చిరంజీవి. నేను రాపల్లి నుంచి వచ్చాను. PM పొదిలికి వచ్చాను. సారీ.
అయితే తెలుసుకోవాల్సింది ఏంటంటే వాషింగ్ మిషన్. దీని పేరు వచ్చేసి సెమీ ఆటోమేటిక్ మిషన్. దీని కెపాసిటీ వచ్చేసి 8 kg. దీన్ని వాడే విధానం ఇది వచ్చేసి ఫస్ట్ బటన్ వచ్చేసి మనం ఎన్ని బట్టలు వేస్తే, ఒక 4 బట్టలు వేసినామంటే 5 మీద పెట్టుకోవాలా. తర్వాత మనకు దుప్పట్లు వేసుకున్నా కానీ కంబల్స్ వేసుకున్నా కానీ స్ట్రాంగ్ కావాలంటే స్ట్రాంగ్, జెంటిల్ కావాలంటే జెంటిల్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మనం డ్రై అయ్యేదానికి జెంటిల్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇది డ్రై సెలెక్టర్, అది ఎంతవరకు చేసుకుంటామో అంతవరకు డ్రైయింగ్ చేసుకోవచ్చు. పైన వచ్చేసి డ్రై స్పిన్నర్ డ్రై అంటారు దీన్ని. ఇది వచ్చేసి మన బట్టలు ఆరడానికి ఆరడానికి ఎంత టైమింగ్ కావాలంటే అంత టైమింగ్ మార్చుకోవచ్చు. ఒక 4 మినిట్స్ కావాలా, 10 మినిట్స్ కావాలా, 5 మినిట్స్ కావాలా, ఈ ఆప్షన్ ఉంది కదా, ఆప్షన్ చేసుకో. బద్రి.
ఎక్కడి నుండి వచ్చారు?
అమ్మాయి గుడిపాడు.
ఎక్కడికి వచ్చారు?
పొదిలి ట్రైనింగ్ సెంటర్కి వచ్చాను.
ఎన్ని రోజులు ట్రైనింగ్?
1 వీక్.
ఓకే. లోన్ ఇస్తామన్నారా?
అవునండి.
ఎంత?
1 lakh.
Items rules తెలుసా?
తెలుసు.
చెప్పండి.
ఇది వచ్చేసి లిక్విడ్ అండి, బట్టలు వేసుకునేది స్టార్టింగ్లో. తర్వాత ఇది వచ్చేసి స్మూత్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏదైనా మరక ఏమైనా పడితే క్లీన్ చేయడానికి. ఇది వచ్చేసి కలర్ ఏమన్నా మన బట్ట మీద ఏదైనా పట్టితే రిమూవ్ చేయడానికి.
Okay sir.
Thank you. Badri.
ఎక్కడి నుండి వచ్చారు?
అమ్మాయి గుడిపాడు.
ఎక్కడికి వచ్చారు?
పొదిలి ట్రైనింగ్ సెంటర్కి వచ్చాను.
ఎన్ని రోజులు ట్రైనింగ్?
1 వీక్.
ఓకే. లోన్ ఇస్తామన్నారా?
అవునండి.
ఎంత?
1 lakh.
Items rules తెలుసా?
తెలుసు.
చెప్పండి.
ఇది వచ్చేసి లిక్విడ్ అండి, బట్టలు వేసుకునేది స్టార్టింగ్లో. తర్వాత ఇది వచ్చేసి స్మూత్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏదైనా మరక ఏమైనా పడితే క్లీన్ చేయడానికి. ఇది వచ్చేసి కలర్ ఏమన్నా మన బట్ట మీద ఏదైనా పట్టితే రిమూవ్ చేయడానికి.
Okay sir.
Thank you.
నమస్కారం, నా పేరు చిరంజీవి. నేను రాపల్లి నుంచి వచ్చాను. PM పొదిలికి వచ్చాను. సారీ.
నమస్కారం, నా పేరు బద్రి అండి. మార్కాపురం నుండి వచ్చాను. ముందుగా ఇక్కడ పొదిలి ట్రైనింగ్లో విశ్వకర్మ అనే ట్రైనింగ్కి వచ్చాను. పొదిలి సెంటర్లో ముందుగా మనం తెలుసుకోవాల్సింది వాషింగ్ మిషన్. దీని పేరు వచ్చేసి సెమీ ఆటోమేటిక్ మిషన్. దీని కెపాసిటీ వచ్చేసి 8 kgs. దీన్ని వాడే విధానం వచ్చేసి ఇక్కడ 4 ఆప్షన్ ఇచ్చాడు. ఈ 4 ఆప్షన్లో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనం ఎన్ని బట్టలు దీంట్లో వేసుకుంటామో అన్ని బట్టలు వచ్చేసి ఒక 4 కేజీలు వేసుకున్నాం అనుకో, 5 మీద ఇది పెట్టుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి టైమింగ్స్, అది బట్టలు ఎలా అవుతాయో, ఎలా రన్ అవుతాయో, ఎంత స్పీడ్ అవుతాయో దాని టైమింగ్స్, టైమింగ్ స్ట్రాంగ్గా నార్మల్గా పెట్టుకోవచ్చు. మూడో ఆప్షన్ వచ్చేసి డ్రై సెలెక్ట్ అనేది ఎంతవరకు కావాలా, ఎంత సెలెక్ట్ చేసుకోవాలనేది, ఒక నార్మల్గా డ్రానా వాషింగ్ అనేది డ్రా కావాలన్నా వాష్ కావాలనేది కరెక్ట్గా పెట్టుకోవాలా. ఫోర్త్.